కాకినాడ జిల్లా రౌతులపూడి మండలంలో మండల పాస్టర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రెసిడెంట్ రెవరెండ్ శామ్యూల్ మాట్లాడుతూ, క్రైస్తవ ప్రపంచానికి పరిచయం అక్కర్లేని పేరు పాస్టర్ ప్రవీణ్ పగడాల అని, సోమవారం రాత్రి పదకొండున్నర దాటిన తరువాత జరిగిన అనుమానాస్పద మృతి క్రైస్తవ లోకానికి దిగ్భ్రాంతిని మిగిల్చిందన్నారు. ఇది యాక్సిడెంట్ కాదు, కొంతమంది మతోన్మాదులు కక్షపూరితంగా చేసిన హత్యగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయన్నారు. దీనిని రౌతులపూడి మండల పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. దీనిపై ప్రభుత్వం చర్యలు తీసుకొని నిజ నిర్ధారణ కమిటీ వేసి క్రైస్తవులకు, ప్రవీణ్ కుటుంబానికి న్యాయం చేకూరుస్తారని కోరారు. ఈ కార్యక్రమంలో president Reverend Samuel, secretary pastor Yadagiri Jyothibabu, convener Ganta Bhaskar, steering committee chairman Reverend B M Jayakumar మరియు రౌతులపూడి మండల్ పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
మరి మొన్న రాత్రి జరిగిన మరి యాక్సిడెంట్ దుర్ఘటన చాలా భయంకరమైన పరిస్థితిలో మరి చాలా మంచి వ్యక్తి అయినటువంటి పగడాల ప్రవీణ్ గారు మృతి పట్ల ఈ క్రైస్తవ ప్రపంచమే చాలా దిగ్భ్రాంతి చెందింది. ఏదేమైనా ఇది చాలా భయంకరమైన శోచనీయమైన సంఘటన. కాబట్టి ఇది రాజకీయ కుట్ర లేకపోతే మతోన్మాదుల కుట్ర అనేది మాకు అర్థం కాని పరిస్థితిలో ఆ కార్యాన్ని జరిగించారు. కాబట్టి ద్రోహ ద్రోహులు వారిని హత్య చేసిన వారు అని మేము అనుమానం చే అనుకుంటున్నాం. కానీ అది హత్య, అది అది నిజ నిర్ధారణ చేసి ప్రభుత్వం వారు సరైన మాకు న్యాయము చేయాలని, అలాగే ఇంకా ఎంతోమంది ఎన్నో విధాలుగా క్రైస్తవులను దూషిస్తూ ఉన్నారు, చాలా రకాలుగా బాధిస్తూ ఉన్నారు, తిడుతూ ఉన్నారు, చర్చిల మీద మరి వాళ్ళు ఆందోళన చేస్తూ ఉన్నారు. ఇటువంటి భయంకరమైన ఈ ప్రభుత్వంలో మరి మాకు తగిన న్యాయం చేస్తారని, మరి ప్రవీణ్ గారికి పట్టిన గతే మాకు కూడా పడుతుందని వార్నింగ్లు మేము వింటూ ఉన్నాం. కాబట్టి మేము చాలా భయాందోళనలతో ఉన్నాం. ఈ రోజున మేము చాలా శాంతిగా శాంతియుతంగా మేము గవర్నమెంట్ వారిని అడుగుతున్నాం, ప్రభుత్వం వారిని. కాబట్టి సీఎం గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు, అలాగే హోమ్ మినిస్టర్ గారు కూడా మాకు సరైన రెస్పాన్స్, మాకు సమాధానం చెప్పాలని మేము మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం.
పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణ వార్త వినగానే క్రైస్తవ లోకం ఎంతో దుఃఖంతో వేదనతో గురి అయ్యింది. కాబట్టి ఇదే పరిస్థితి ఒక స్వామీజీ కానీ ఒక పీఠాధిపతి కానీ జరిగినట్లయితే ఈ పాటికి ఈ రాష్ట్రం కూడా అంతా కూడా అల్లకల్లోలం అయిపోను. ఒక దైవ సేవకుడు కనుక ఒక మత బోధకుడు అని చెప్పేసి ఎవరు కూడా లెక్క చేయకుండా మా క్రైస్తవ లోకం వచ్చి రోడ్డు మీదకి వచ్చి మొరపెడుతున్నా సరే కానీ ఎవరు కూడా పట్టించుకోకుండా ఉన్నారు.
తిరుపతి లడ్డులో పందికొవ్వని కవ కలగ కలవచ్చు కానీ అది కలవడానికి వీలు లేదు. కానీ మనుషులు చంపేయవచ్చు, మనుషుల్ని ఏ రీతికైనా సరే చేయవచ్చు. కాబట్టి ప్రశ్నిస్తానని చెప్పి కూడా ఈ దినాన్ని బయటకు రాకుండా సాప కింద నీరులాగా ఎవరికొరు గమ్మప్పైపోయి ఉన్నారు. కాబట్టి ఈ క్రైస్తవ లోకానికి తీరనటి దుఃఖము వేదనతో ఉన్నాం. కాబట్టి దీని విషయంలో ప్రభుత్వ వారు, నాయకులు అనబడిన వారు, ప్రతి వారు కూడా దీనిని మీరు పట్టించుకోకపోతే రానున్న దినాలు చాలా తీవ్రతగా ఉంటుంది. క్రైస్తవులు అంటే నోరెప్పని వారు అని అనుకుంటున్నారేమో. కాబట్టి ఈ క్రైస్తత్వం మరి ఈ రోడ్డు మీదకి రావడానికి గల కారణం కారకులైనటువంటి వారు మీరు తక్షణమే చర్యలు తీసుకోవాలని మేము ఈ రౌతులపూడి పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఏ నాయకులైతే ఉన్నారో మీరు ఒక ఎంపీ అవనివ్వండి, ఒక ఎమ్మెల్యే అవనివ్వండి, ఇదే పరిస్థితి ఇదే గతి పడితే మీరు ఇంతవరకు ఎలా ఊరుకుంటారు? పట్టకుండా మీరు ఉన్నారు. కాబట్టి దయచేసి నాయకులైన వారు ఇప్పటికైనా సరే మీరు స్పందించి దీని విషయంలో మీరు చర్య తగిన చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.